నెల్లూరులోని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నివాసంలో జరిగిన సాగునీటి సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులతో సమావేశంలో అనంతసాగరం మండలం లక్కరాజుపల్లి నీటి సంఘం అధ్యక్షులు కమ్మ రమణయ్య మరియు ఉపాధ్యక్షులు కురుం ఆనందరావు పాల్గొన్నారు. తమకు నీటి సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా అవకాశం ఇచ్చినందుకు మంత్రికి శాలువాలు కప్పి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం ఎన్నికల్లో ఏకగ్రీవంగా అధ్యక్ష ఉపాధ్యక్షులుగా ఎన్నికైన వారికి అభినందనలు తెలియజేశారు. రైతులకు అండగా ఉండాలని సూచించారు. గ్రామంలో తనదైన శైలిలో రాజకీయ చతురత చూపించి టీడీపీ మద్దతుదారుల విజయానికి కృషి చేసినటువంటి మండల యువ నాయకుడు, నెల్లూరు పార్లమెంటు తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి కమ్మ ప్రభాకర్ నాయుడును మంత్రి అభినందించారు.